శ్రీమాత్రే నమః. పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి గారి పాద పద్మములకు శతకోటి ప్రణామములు. గురువుగారి ఆశీస్సులతో మార్చి 26, 27వ తేదీలలో విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో గుడి-బడి చేసుకోగలిగే అదృష్టం కలిగింది. అందులో భాగమైన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి శిష్య బృందాలు అయిన గుంటూరు, నెల్లూరు, తెనాలి, కడప, ప్రొద్దుటూరు, విజయవాడ, తిరుపతి మరియు ఇతర ప్రాంతాల నుంచి పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గుడి-బడి సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ బాగా చేశారు. ఇది నా మాట కాదు, దేవస్థానం 'ఈఓ', అక్కడి అధికారులు, అక్కడ నిత్యం పనిచేసే సిబ్బంది వారందరూ మనల్ని అభినందించారు. చాలా బాగా చేశారు అని పదే పదే చెప్పడమే కాక మళ్ళీ రావాలి అంటూ ప్రతి 3 నెలలకి ఒకసారి అవకాశం కల్పిస్తాము అని 'ఈఓ' గారు స్వయంగా చెప్పారు. ఈ గొప్పతనం ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. గురువుగారి కృపతో ప్రతి నెల మనం మన పరిసర ప్రాంతాల్లో గుడి-బడి నిర్వహించుకుంటూ అవకాశం లభించినప్పుడల్లా ఇలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలలోనూ గుడి-బడి సేవ చేసుకోగలుగుతున్నామంటే అది గురువుగారి ఆశీర్వాద ఫలమే. ఇలా వివిధ ప్రాంతాల నుంచి గురువుగారి శిష్య బృందం కలిసి వచ్చి ఒక్కచోట గుడి-బడి చేయడం చాలా ఆనందంగా ఉంటూ మరింత మందికి స్ఫూర్తిగా నిలుస్తోంది. అమ్మవారి సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సకల శుభాలను పొంది అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులై సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.